Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 4 మొదటి చరణాన్ని మనం చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేయవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నా నీతికి ఆధారమగు దేవా అనేటువంటి మాటను భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు నీతికి ఆధారమైనటువంటి వాడు, నీతిమంతుడైనటువంటి వాడు. ఆయన రైచస్నెస్, ఆయన నీతిమత్వము కలిగినటువంటి దేవుడు, నీతిమంతుడైనటువంటి వాడు. తన బిడ్డలు కూడా నీతిమంతులుగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క అభిలాష ఉంది. నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధులై ఉండండి, నేను నీతిమంతుని గనుక మీరు నీతిమంతులుగా ఉండండి అని ప్రభు చెప్పాడు. కనుక ఇక్కడ మనం గమనిస్తే నా నీతికి ఆధారమగు దేవ, కీర్తనలో దావీదు గారి యొక్క ప్రార్థన మనకు కనబడుతుంది. నా నీతికి ఆధారమగు దేవ, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, నీవు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, ప్రార్థనలు ఆలకించువాడా, సర్వశరీరుని యొద్దకు వచ్చేదరు అన్నాడు. దేవునికి పేరు పెడుతున్నాడు, ప్రార్థనలు ఆలకించువాడా. ఇక్కడ నా నీతికి ఆధారమగు దేవా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటే నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు. నీతిమంతుడిగా ఎలా చేయబడ్డాడంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం వలన నీతిమంతుడిగా మనం ఏం చేయబడుతున్నాం? తీర్చబడతా ఉన్నాం. కనుక రోమపత్రికలో భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా క్రీస్తు రక్తం ద్వారా మనల్ని నీతిమంతుడిగా తీర్చిదిద్దాడు. ఆయన సిలువలో మరణించడం ద్వారా మనందరినీ నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు మన నీతికి ఆధారమైనటువంటి వాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఇరుకులో విశాలతను కలుగు చేసేవాడు. నాకు నీతికి ఆధారమైనటువంటి దేవుడివి, నా భక్తికి ఆధారమైనటువంటి దేవుడివి అని చెబుతూ ఈయనంటున్నాడు, నా ఇరుకులో విశాలతను కలుగు చేసినటువంటి దేవుడు ప్రభువా, నీకు స్తోత్రం అని చెప్పి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు. నిజంగా నీ ఇరుకులో, నీ ఇబ్బందులలో నీకు విశాలతనిచ్చేటువంటి వాడు. దేవుని వైపు నువ్వు చూచినప్పుడు, నీ హృదయాన్ని ఆయనకి నువ్వు అప్పగించినప్పుడు, నీతిమంతుడిగా నువ్వు తీర్చబడినప్పుడు, క్రీస్తు రక్తంతో నువ్వు కడగబడినప్పుడు, ఆయన బిడ్డగా నువ్వు చేయబడినప్పుడు, నీతి మత్వము కలిగినటువంటి దేవాది దేవుడు నిన్ను ఇరుకులో నుంచి విశాలతలోనికి నిన్ను నడిపించేవాడు. నీ ఇబ్బందుల నుంచి, నీ కష్టాల నుంచి, నీ ఇరుకుల నుంచి విడిపించి నీకు విశాలత అనగా దీవెనను, ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడు. ప్రభు వైపు చూడగలుగుతున్నావా? దేవుని వైపు చూడు, దేవుడు తన యొక్క విశాలత నీకు ప్రకటించేవాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడివి. ఇరుకులో విశాలతను కలుగు చేసే దేవుడు నాయన, ఈ దినమంతా నీ యొక్క సన్నిధి వారితో ఉంచండి. వారి పనిపాట్లలో కావలసినటువంటి నీ కృపను వారికి దయచేయండి. నీ సన్నిధి వారితో ఉంచి దీవించి వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆపేసావా? Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుము. భయపడకుము, విస్మయమందకుమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మోషే.